అనంతపురంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు షకీల్ షఫీ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న టీడీపీ జనసేన బీజేపీ నాయకులు ఈ ఆత్మీయ సమావేశం ఎస్ఆర్ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జకీవుల్లా రాయల్ మురళి బోయ కృష్ణకుమార్ తదితరులు ఆత్మీయ సమావేశానికి విచ్చేశారు సంపూర్ణ సందేశాలు ఇచ్చుకొని అక్కడ ఏ నిజాలు గ్రౌండ్ రియాలిటీ ఒకటి ఉంటే ఇంకొక చోట ఇంకొక సందేశాలు చేసుకుంటూ పోతున్నారు అది కరెక్ట్ కాదు గ్రౌండ్ రియాలిటీ వేరు అక్కడ మీరు అనుకొని మీకు వచ్చే ఐవీఆర్లు ఒకటి నొక్కండి రెండు నొక్కండి ఇవన్నీ కాదు ప్రజలు నిర్ణయం మనం చేయాలా మనం ఒక పది మందికి కులం మతం అనేది లేకోకుండా పార్టీలకు అతీతంగా ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కొన్ని పార్టీలతో కలవాల్సి వస్తుంది కొన్ని పార్టీలతో విడిపోవాల్సి వస్తుంది అది పెద్దోళ్ళు పెద్దోళ్ళు తీసుకుంటారు మనము మన వరకు మనకి ఇతను పని చేస్తాడా లేదా ఇతను మనకు అవకా అందుబాటులో ఉంటాడా లేదా అనేంతవరకే మనం ఉన్నాం ఎందుకంటే మనలో మనకి పెట్టి గ్రూపులు పెట్టి పల్జళ్ళు యాభై వేల మంది ఉన్నాం డెబ్బై వేలు సాహబులు ఉన్నాం ముప్పై వేల మంది వాళ్ళు ఉన్నామని మమ్మల్ని కులాగా డివైడ్ చేసి మళ్ళీ ఇరవై మందిని కులానికి ఒకరిని రిటైన్ చేసుకుంటా పోతున్నారు ఇవన్నీ కొంచెం బాధాకరమైన విషయాలు మనము ఆలోచించాల్సింది హిస్టరీ చూసుకుంటే అసలు కులానికి మతానికి సంబంధం లేకుండా ఒక ఒక ఒకటే ఒక కమ్మ కులం ఉండే సీసీ వెంకట్రావు ఎమ్మెల్యే హిందూపురానికి వాళ్ళ కమ్ములు లేనే లేరు అక్కడ వ్యూవర్సు వాల్మీకులు వాళ్ళు ఉంటాయి అంటే మనము ఇప్పుడు సృష్టించుకున్నాం డెబ్బై వేల మంది సాహిలు ఉన్నారు కదా ఇల్లు భారత గెలిచా బీజేపీలో ఇరవై ఏళ్ళ కిందనే రామ్నగర్ కౌన్సిలర్గా మన అమర్నాథ్ గెలిచారు అంటే మనము ఇప్పుడు ఏమైపోయిందంటే అనవసరంగా కొంతమంది పెద్దోళ్ళు సృష్టిస్తున్నారు మీ సృష్టికి మనం నమ్మకోకుండా యునైటెడ్గా మనం మన అభ్యర్థిని వాడు ఇండిపెండెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అలా ఈ వ్యక్తి మనకు బాగా పనికొచ్చేటోడు ఈ వ్యక్తి మనకు అనుకూలంగా ఉండేటోడు మనకు మంచి చేయకపోయినా చెడ్డ చేయకుంటే చాలు అని మొక్కొని మన మన దారిలో మనకు ఉండునిస్తే చాలు కాబట్టి మనకు చాలామంది ఏమంటే ఈ జకిల్ చెప్పి ఈ కొంచెం ఏదైనా మనకు మంచి జరుగుతుందంటే వెంటనే సైపోద్దిని తీసుకొస్తారు సైపోద్ది ఏమన్నా ఉంటే జకీళ్ళని తీసుకొస్తారు జక్యుల్లో ఇంకో ఇంకొకలాన్ని తీసుకొస్తారు అంటే మనతో చెస్ ఆడుకుంటున్నారు ఒక స్ట్రైగరు రెడ్ కాయిన్స్ రెడ్ కాయిన్ని వైట్ కాయిన్స్ని బ్లాక్ కాయిన్స్ని అంతా ఎంత డిస్టర్బ్ చేసి గేమ్ చేస్తారో క్యారమ్ బోర్డు మాదిరిగా మనమంతా కాయిన్స్ ఎవడో స్టైగర్ కొడుతున్నాడు మనమంతా నష్టపోతున్నాం కాబట్టి నేను ఇక్కడ గలవడం ఏమంటే మనమంతా యునైటెడ్గా ఉన్నాము మనము ఈరోజు శత్రువులుగా ఉన్న మన మనం పూర్వీకులు మన అందరూ కలిసి మెలిసి ఉన్నాం ఆ రోజు ఒక ఒకప్పుడు బలిజోళ్ళు అంటే ఒక ఐదు మంది ఆరు మందితోనే డిస్కస్ చేసేటోళ్ళు వాళ్ళు ఏం నిర్ణయిస్తే క్యాస్ట్ అంతా కూడా వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినేటో బాబు ఎస్ రామచంద్రయ కౌన్సిలర్ గారు కానీ నారాయణ స్వామి గారు కానీ గోపాలకృష్ణ గారు కానీ ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయినా వాళ్ళంతా కూడా డిసైడ్ చేస్తే ఓన్లీ ఫియట్ కార్లో రామకృష్ణన్న కార్లో పోయి ఓట్లు అడుక్కొని పది లక్షలు ఖర్చు అయితే ఎంతో పెద్ద ఖర్చు అయినట్లు ఆ రోజు ఎమ్మెల్యే అయినారు రామకృష్ణ కొద్దు మీరు చూస్తుంటే అంటే టికెట్ కావాలంటే ఇరవై ఐదు కోట్లు చూపెట్టండి ముప్పై కోట్లు చూపె చూపెట్టండి డిపాజిట్లు ఎంత ఇదిగా ఉందంటే మనము మనం ఆలోచించుకోవాలనే మనం యాటికి పోతున్నాము మన సొసైటీ యాటికి తీసుకపోతున్నాం ఊరికే మనం నా నేను మీ మీద అభిమానం అనుకో నిన్ను ప్రమోట్ చేస్తున్నాను అతనికి ఇతని మీద అభిమానం అనుకో ఇతన్ని ప్రమోట్ చేస్తాను అల్టిమేట్గా మనము యునైటెడ్గా ఉంటే మాకు ఈవీఎంలు అవసరం లే ఈ ఐవీఆర్లు అవసరం లే మనం పది మంది డిసైడ్ చేసినప్పుడు క్యాండిడేట్ ఉంటాడు అందరూ ఉంటాయి నేను తప్పులు చేస్తాను నేను మంచిగా నేను తప్పులు చేస్తాను ఇంకొకడు తప్పులు చేస్తాడు ఇంకొకడు మనకు సాయం చేసిండడు ఇంకొకడు మనకు మా శత్రువుకు సాయం చేసినాడని మనం శత్రువుతో పెట్టుకుంటాము ఇవన్నీ కామన్ కాబట్టి మనమంతా కలిసికట్టుగా ఉండాలా యునైటెడ్గా ఉండాలా పీస్గా ఉండాలా ఎవరు ఏవో మంచి క్యాండిడేట్ మీరు సెలెక్ట్ చేసుకోవాలా కాబట్టి మనం ఈ యొక్క సమావేశము రాజకీయ సమావేశం కాదు ఒక వ్యక్తికి ప్రో కాదు ఒక వ్యక్తికి వ్యతిరేకము కాదు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రేపు వద్ద మనం వాళ్ళలో పోతే ఎక్కడైనా పోయినా పరిస్థితులు ఏంది ఇట్లా తయారైనాయి వాటికి ముగ్గురిని అన్నదములని అన్నారు ఎవరిని కాల్సి ఉంటే పక్కింటిలోని వాళ్ళని విడిదీసే రాజకీయాలు చేయొద్దండి కలిసికట్టుగా అందరూ సమావేశ ఒక చోట ఉండి ప్రభుత్వానికి పోలీసులకు ఎలక్షన్ కమిషన్ రూల్స్ అన్నీ ఫాలో అయ్యి సక్రమంగా మనము ఎన్నికలు నిర్వహించుకుందాం తర్వాత మనసులో ఒకరి కోరు ఒకరి కోరు ఏమన్నా ఉంటే దేశాలు ఏమన్నా ఉంటే తొలగించుకోండి మనమంతా కలిసి కట్టిపోతే మనకి ఈవీఎం వద్దు మనం మనం డిసైడ్ చేస్తాం అయ్యా వీడు మంచి వ్యక్తి అంటే మంచి వ్యక్తే ఉంటాడు ఇంతమంది అబద్ధం చెప్పేకైతుంది కానీ మన మమ్మల్ని క్యారమ్ బోర్డు స్ట్రైగర్ మాదిరిగా యూజ్ చేసుకొని కాయిన్స్ డిస్టర్బ్ చేసే ఆ నాయకులు ఎవరైనా కానీ అది అది నిలబెట్టి అందరికీ రెడ్ ఉండాలా వైట్ ఉండాలా బ్లాక్ ఉండాల అది క్యారమ్ బోర్డు అది క్యారమ్బోర్డ్ ఆట ఈ రాజకీయాల్లో ఈ రకంగా మనకు టార్గెట్ చేసి వ్యక్తులను టార్గెట్ చేస్తున్నారు కులాలను టార్గెట్ చేస్తున్నారు మతాలని టార్గెట్ చేస్తున్నారు ఇవన్నీ కరెక్ట్ కాదు మనమే మనం మన రేట్లు పెంచుకొని ఈ పొద్దు ఇరవై ఐదు ఎలక్షన్ కమిషన్ అలో చేసిన కాస్ట్ ఎంత మనం ఈరోజు పార్టీలు అంతా ఇరవై ఐదు కోట్లు చూపిస్తావా ముప్పై కోట్లు చూపిస్తావా అని వాళ్ళకు అడిగి టికెట్లు ఇస్తున్నారు అంటే కూడా ఇది చాలా బాధాకరమైన విషయం నేను ఒక ఒక పార్టీకి గురించి అనడంలే ఒక వ్యక్తి గురించి అడగడంలే కాబట్టి మీరు దయచేసి మనమే నేనేం బరిలో ఉన్నాను ఎప్పుడు ఉన్నాను ఇప్పుడు కాదు ఎప్పుడు ఉన్నాను పది మందికి సాయం చేసేదే పది మందికి వాళ్ళని సాయం చేసిన తర్వాత వాళ్ళు చేయకపోతే మళ్ళీ బాధపడతా ఉండేది తో ఇంకంటే వాడి మీల ఇదే అయిపోయింది నా బాధ మీ బాధ అయిపోయింది లేకపోతే నేను డెడికేటెడ్గా చేసిన వ్యక్తి ఎవరు కూడా ఇంతవరకు అని చెవి చూడలేదు నేను డ్రైవింగ్ సీట్లో నా కారులో కూర్చొని తిప్పిన అది కాలువశ్వనాథ్లు కావచ్చు ప్రభాకర్ చౌదరి కావచ్చు జొన్న సునారాయణ కావచ్చు ఎవరైనా కావచ్చు చేసినా చేసినా కూడా మనం మళ్ళీ ఏమైపోతుందంటే వాళ్ళకంటే వీళ్ళేమి వాడు చేయలేదనే ఆక్రోషంతో మనం కూడా సైలెంట్ అయిపోయింది కాబట్టి మనం సభాముఖంగా మనము పార్టీలకు అతీతంగా మనం ఇక్కడ సమావేశం పెట్టాము యాక్చువల్గా కాకపోతే వ్యక్తులకు మనకు అగౌరవం పొడి మనం మనం కుంగిపోతున్నాం అందరూ మనము ఒక బాధితులమే ఒక రకంగా అంటే అందరి మనసులో కూడా అదే ఇట్లా ఇట్లయిపోతుంది ఏమ్రా ఇట్లా అని లేదా మీకు అందరికీ అందరికీ ఉంది ఎందుకు అట్లా మనం తప్పు ఏం చేయాలి మన డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టి మన డబ్బులు ఇంకొకరిని నాయకులను చేసిన తర్వాత మాకేమి ఇబ్బందులు ఇవి మాకేమి కర్మ ఈరోజు శత్రువులే మమ్మల్ని గౌరవిస్తున్నప్పుడు మిత్రులు అనేవాళ్ళే దూరం అయ్యి వాళ్ళే వెన్నుపోటు పడుస్తుంటే వెన్నుపోటు వెన్నుపోటుదారులు ఎక్కడా లేరు మనం గెలిపించిన వాళ్ళు మన కులస్తులు మన మతస్తులు మన వార్డు వాళ్ళు మన పార్టీ వాళ్ళే ఉన్నారు మనకంత శత్రువులతో కొట్లాడడం చాలా ఈజీ కానీ మిత్రులతో ఇంటిలో ఇంటిపోరు కులం పోరుతో మనము శతం అయితే అవుతున్నామని మనం అమ్మా చేసి పెడుతున్నారమ్మా ఏం చేస్తాం ఇప్పుడు ఏమైపోయిందంటే మనలో లేదు ఐక్యత ఇప్పుడు నీ నీ నీకు బాధ వచ్చినప్పుడు నేను నీకు తోడొస్తే నేను సేఫ్ అవుతా నీకు బాధ వస్తే ఆయనకు వచ్చింది మాకెళ్ళలే అని అనుకుంటా పోతే మనం ఇబ్బంది సో మనకి ఇప్పుడు కూడా ఏమంటున్నామంటే మారాలా నేను మారాలా మీరు మారాలా అందరూ మారాలా మారకోకుండా మనము ముక్కు సూటిగా ఇంకొక రకంగా పోతే ప్రజలు సహించేటట్లు లేరు తప్పకుండా ఈరోజు నష్టము నీకు జరిగే నష్టం